వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉంది ఏంటని పూర్తి సమాచారం అయితే తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మీ పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. మరి భారీగా తగ్గిన బంగారం ధరలు అంటూ ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి అయితే వరుసగా రెండో రోజు కూడా బంగారం ధరలు అయితే తగ్గింది. నిన్న కూడా మనకి మార్కెట్లో బంగారం ధరలు అయితే తగ్గింది. దానితో పాటుగా ఇప్పుడు ఇవాళ మరి వరుస పెట్టి పడిన ఈ యొక్క బంగారం ధర ఈరోజు మార్కెట్లో ఎంత ఉంది అనేది మనం డీటెయిల్డ్గా చూద్దాం. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా రానున్నాయి. మరి దానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ఇకపోతే ఇవాళ మహానగరాల్లో అంటే హైదరాబాద్ కానివ్వండి, వైజాగ్, విజయవాడ ఇటువంటి మహానగరాల్లో మెయిన్ సిటీస్లో మరి 24 క్యారెట్ల బంగారం ధరలు ఎంత ఉందని గమనించినట్లయితే 10 గ్రాములపై 880 రూపాయలు అనేది తగ్గిందండి. మరి నిజంగా బాగా తగ్గింది ఒక్క రోజులోనే. దీంతో మరి ఇప్పుడు ధర అనేది 1,01,400 రూపాయలు అనేది చేరింది. ఒక రకంగా 1,14,000 రూపాయలకి అయితే చేరింది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 10 గ్రాములపై 800 రూపాయల పతనంపై మరి దీంతో చూసుకున్నట్లయితే 92,950 రూపాయలు అయితే పలుకుతుంది. మొత్తానికి ఏదేమైనా సరే బంగారం ధరలు మార్కెట్లో బాగానే తగ్గింది 2-3 రోజుల్లో కూడా. మరి పెరుగుతుందా అంటే ఖచ్చితంగా చెప్పలేం, పెరగొచ్చు. అయితే అటు కేజీ వెండి ధర చూసినట్లయితే మరి 2,000 రూపాయలు అయితే తగ్గింది. వెండి ధర కూడా బాగానే తగ్గింది ఒక్క రోజులో చూసినట్లయితే. అయితే ఇప్పుడు 1,25,000 రూపాయలకైతే వెండి ధర చేరడం జరిగిందనమాట ఒక కేజీ అనేది. కాగా 2 రోజుల్లో 22 క్యారెట్లు, సారీ 24 క్యారెట్ల పసిడి అనేది 10 గ్రాములపై 1,640 రూపాయలు. అదేవిధంగా 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 10 గ్రాములపై 1,500 రూపాయలు అయితే తగ్గింది. మరి తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇదే ధరలు అయితే నడుస్తుందండి. దీన్ని బట్టి మీరు అంచనా వేయచ్చు. మీ దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా ఈ యొక్క ధరలు అనేది ఆధారపడి ఉంటుంది. జిఎస్టీ ఇవన్నీ కూడా కలుసుకొని ఇంచుమించుగా ఇప్పుడు నేను చెప్పిన రేట్లు అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి.